అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో మహిత సుగుణమూర్తి గణనాథుడు ముజ్జగాలకు ఆ మహిత స్ఫూర్తి మట్టి రూపులో మహిత తేజుడు ఆ విద్యా విత్తులతో విశ్వవృక్ష శక్తి అది గణపతి. విజ్ఞాన జగతికి గణనాథుడు వయ్యా అంటూ ఆ విఘ్నేశ్వరుని కొలిచే వినాయక వ్రత విశేషం ఈరోజు. ఈ భాద్రపదం భద్రంగా మనల్ని జగతి సుక్షేమం కోసం నడిపిస్తుందనేటువంటి ఆకాంక్షతో జరిపేటువంటిది. ఆ భాద్రపద శుద్ధ చవితి ఏదైతే ఉందో దాన్ని విశేషంగా మనకి ఈ వినాయక వ్రత సంకల్పం చాలా విశేషమైనది. శివుడు గజాసురుణ్ణి కుక్షిలో ఉండిపోతే శివుని జాడలేక ముల్లోకాలు తలలిరిపోతే ఆ గజాసుర ఉదరంలోంచి శివుడు కనుగొన్న ఆ బ్రహ్మ విష్ణు వారు గంగిరెద్దుల వాణ్ణి వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించి ఆ గజాసురుణ్ణి సంతోషింపచేస్తూ ఆ బ్రహ్మ విష్ణుడు గజాసుర, పరమశివుడు లేని ముల్లోకాలు అల్లాడిపోతున్నాయి, నీవు నీ కుక్షియందు నిక్షేపం చేసుకున్న శివుణ్ణి తమకిమ్మని కోరుకోవడం, మాట మార్చకుండా గజాసురుడు సరే అండం, నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి పరిగ్రహించడం, అంతటా ఆ గజాసురుడు శివ, నీవు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నాకు వరం అందించు అని కోరితే ఆ సర్వేశ్వరుడు అలాగే త్రిమూర్తులు ఇంద్రాదులు దేవలోకానికి తిరిగి వెళ్ళడం, అప్పుడు పరమేశ్వరుడు వస్తుండన్న ఆ వార్త కైలాసంలో పార్వతికి తెలిసి అభ్యంగ స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని ఎదురుచూస్తూ నలుగుపిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తితో పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రదం చేసి మందిరం వద్ద కాపలాగా ఉంచుతుంది. అతని మనకి గణేశ్వరుడుగా విఖ్యాతుడైనటువంటి లోకనాయకుడు, విశ్వనాయకుడు, ఆ పార్వతీ ప్రియనందనుడుగా ఉన్నటువంటి వాడు, పశుపతికి ఇష్టుడైన వాడు. అటువంటి ఆ విఘ్నేశ్వరుడు సర్వశక్తిమంతుడుగా ఈ కైలాసానికి అధిపతి అయిన పార్వతీ భర్త శివుడు వస్తున్నప్పుడు అడ్డుకున్నాడని త్రిశూలంతో ఆ బాలుడి శిరస్సు ఖండిస్తే అప్పుడు ఆ గజాసురునికి ఇచ్చినటువంటి ఆ వరం గుర్తుకొచ్చి ఆ గజముఖుడుగా గణపతి వెలుస్తాడు. అది వినాయక జననం యొక్క ఇతివృత్తం. అయితే పార్వతి నందనుడుగా, పశుపతి సుతుడుగా, ప్రమద గణాలకు అధిపతిగా, సర్వగణాధిపతిగా ప్రథమ పూజ్యుడయ్యేటువంటి వరం పొందినటువంటి విశిష్టుడు, ముల్లోకాలకు మహిత తేజుడైనటువంటి వాడు, పృథ్వీ స్వరూపుడు, ఓంకార స్వరూపంగా వక్రతుండుగా ఉన్నటువంటి ఆ విశిష్టుడు, విశిష్ట గుణనాయకుడు గణపతి. అటువంటి వినాయకునికి ఆధిపత్యం ఒసిగేటువంటిది కూడా తల్లిదండ్రుల్ని పూజిస్తే తల్లిదండ్రుల ప్రదక్షిణలతోటి ముల్లోకాలని చుట్టూ వచ్చినటువంటి ఆ ఫలం పొంది గణనాయకుడిగా, ప్రథమ పూజ్యుడిగా సర్వదేవత పూజల్ని అందుకున్నటువంటి విశిష్టుడు తొలివేల్పుడు, తొలి పూజ్యుడు అనుకుంటూ ఆ గణపతిని మనసారా స్మరిస్తే సిద్ధిబుద్ధి ప్రదాయకుడు ఆ గణపతి. కనుకనే మనం గణపతిని ఎప్పుడూ కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే అని ఆ మాతృశ్రీని ఎలా పోలుస్తామో, సర్వకార్య సిద్ధిప్రదం సిద్ధిబుద్ధి ప్రదాయకం విఘ్నేశ్వరం నమోస్తు అనుకుంటూ సుముఖచైకదంత కపిలో గజకర్ణక లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిప అంటూ ఆ విఘ్నేశ్వరుని ఎప్పుడూ కూడా మనం సర్వకార్యాల్లో కూడా ఏకదంతుడు అనుకుంటూనే మనకి కోరిన వరాలను సిగేటువంటి ఆ మోదక ప్రియుణ్ణి, ముజ్జగాలకు గుజ్జురూపుడైనటువంటి సర్వ విద్యలకు వజ్జైనటువంటి ఆ పార్వతీనందుని గణాధిపతిని కొలుస్తూ మనం ఎప్పుడూ కూడా ఆ వినాయక వ్రతాన్ని కాదు, సర్వకార్యాలకు నిత్య పూజితుడు. ఎందుకంటే నిత్యం మన సంకల్ప పూజా విధానంలో తొలిగా పూజ్యుడిగా అందుకునేటువంటి ఆ గణపతి యొక్క విశిష్టత అంతటి గొప్పది కనుకని ఆయన ఎన్నో కథలు ఈనాడు ఈ వినాయక వ్రత కథలో చేస్తే చంద్రుని తోటి నీలాపంలో అటు కృష్ణుడికే తప్పలేదు ఆ జగద్గురు అయినటువంటి వాడు. అటువంటి ఆ శమంతకమణి వృత్తాంతంలో మనం తెలుసుకుంటాం. అంతేకాకుండా గణపతి యొక్క విశిష్టత ఎంత గొప్పది అంటే ఆ గణనాయకుడు మూషిక వాహనుడు అవ్వడంలో ఆ మూషికాసురుని చేసి తనంటే ఒక అజ్ఞానాన్ని అణిచి విజ్ఞానప్రదాయకంగా ఆ విఘ్నేశ్వరుడు అందరికీ శుభాలను కలిగించేటువంటి ఒక విశిష్టుడు కనుక ఆయన పత్రి పూజకు పొంగేటటువంటి ఆ పార్వతీ పరమేశ్వర నందనుడు. ఏకవంశతి పత్రాన్ని పూజయామి అంటూ ఆ పత్రాలు పుష్పాలు తోటి గరిక పూజకు కూడా ఉప్పొంగేటువంటి గనుడు ఆ రేడు విఘ్నేశ్వరుడు అని చెప్పచ్చు. కనుక ఈ పత్రాల్లో కూడా ఎంతో విశిష్టమైనటువంటి ఒక ఔషధ గుణ శ్రేయోదాయకం ఉంది. కనుకనే ప్రకృతి పూజ, ప్రకృతి స్వరూపంగా ఆ ప్రథమ పూజ్యుణ్ణి కొలిచేయడంలో ఉండేటువంటి విశిష్టత ఏంటంటే అది అందరికీ లోకశ్రేయంగా, అందరికీ కూడా ప్రకృతి హితంగా ఉండేటువంటిది. మాచీపత్రం అనే అది నేత్ర చర్మ రోగ నివారణగా ఉంటుంది. బృహతీపత్రం అది నేలమునగాకు వాకురాకు అన్న దాంట్లో ఉన్నటువంటి విశిష్టం ఈ కఫ, ఈ వాతావరణంలో వచ్చేటువంటి ఋతు మార్పుల్లో వాటిలో కఫ వాత దోషాలని కూడా నివారిస్తుంది. ఈ బిల్వపత్రం అనేది మారేడు ఎంతో శివుడికి ఇష్టమైనటువంటిది. అది ఈనాడు అందరినీ విశ్వంతా వణికిస్తున్నటువంటి ఈ చక్కెర వ్యాధి విషయంలో కానీ శ్వాస విషయంలో కానీ చాలా ముఖ్యంగా పనిచేస్తుంది. దుర్వాయుకు ఆ గరిక పైత్య దోష నివారణగా ఎంతో విశిష్టంగా ఉంటుంది. దత్తూర పత్రం ఉమ్మెత్త, ఇది నార్కోటిక్ లక్షణం ఉంటుంది కనుక మనోవ్యాధుల్ని చాలా నివారిస్తుంది. బదరి రేగు అది పిల్లల వ్యాధులకి ఎంతో విశిష్టమైంది. అపామార్గ ఉత్తరేణి, అలాగే తులసీపత్రం. తులసీపత్రం అన్నిటికీ కూడా ఎందుకంటే నిత్య పూజంగా అందుకుంటూ దాంట్లో ఉన్నటువంటి ఔషధ గుణం ఎంత గొప్పదో చెప్పేటువంటిది. అలాగే ప్రకృతి పర్వంగా ప్రకృతి తత్వంగా ఈ ప్రథమ పూజ్యుడు విజ్ఞాన శాంతిదాయకుడు గనక ఆ గణపతి ఆకృతి అసలు ప్రకృతి, అది మూలాధారమైనటువంటి చక్రం ఆ పృథివీ తేజం మనకు కనిపిస్తుంది. మట్టితో మహికి ఒక విశిష్టమైనటువంటి ఆ మహత్తు ఉంది కనుకనే ఆ మట్టి స్వరూపంలోనే మట్టి వినాయకుడిని గట్టి సంకల్పంతో కొలిస్తే అందరికీ కూడా సర్వకార్యాలలో శుభం జరుగుతుందన్నటువంటిది. ఆయన ఈ అలంకారంలో కూడా 21 పత్రాలు 21 పుష్పాలు అన్న దాంట్లో కూడా ప్రకృతి విశేషంగా ఉండటం కనుకని నిమజ్జనం కూడా జలంలో చేస్తాం. అంటే ప్రకృతి రూపాలమైనటువంటి అంటే పత్రి, పుష్పాలు, లేకపోతే ఈ జలం, వీటిలన్నిటితో పసుపు గణపతి అంటే నిర్వికార నిర్గుణుడుగా మనకి ప్రథమ పూజ్యుడిగా గణపతిని పశువు రూపంలో కొలవడంలో కూడా శుభదాయకం కనుక విశేష ప్రకృతి పూజగానే మనం గణపతి పూజలో కనుక మనం పంచభూతాత్మకమైనటువంటి దేహం పంచప్రాణహితమైంది. చుట్టూ ఉన్న పంచభూతాల యొక్క పర్యావరణ శ్రేయస్సు కోరితేనే మనం అందులో ఉంటాం. కనుక నాలో ఉన్న పరమేశ్వరుడు అంటే ప్రకృతిలో పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరులో ఉన్న ప్రకృతిని మనం ఆరాధించడమే ఈ వినాయక పూజ సాధనం అవుతుంది. కనుక అటువంటి విశిష్టమైనటువంటి పర్యావరణ ప్రకృతి హితమైనటువంటిది కనుక ఇందులో అది సంస్కృతి ధర్మం ఉంది, సంస్కార విశేషం ఉంది కనుక ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనాయ ధీమహి. గణేష ఆ నాయకుడు గణనాయకుడుగా గణేశుడిని బుద్ధి ప్రచోదయ చేయమని, సిద్ధి వరసిద్ధి వినాయకుడు కమ్మని అనడం కనుక గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ నమోస్తు అనుకుంటూ ఆయన్ని ఆ గుణశరీరుడే ఆయన ఒక్కొక్క దాంట్లో కూడా ఆ శూర్పకర్ణం అటువంటి విశిష్టత, వక్రతుండం అందులో ఓంకారంలో ఉన్నటువంటి ఆ ప్రథమ ఏదైతే ప్రణవం ఉందో ఆ ప్రణవ తేజం కనుక అందుకని గుణాతీతాయ గుణదీశాయ గుణప్రవిష్టాయ ధీమహి అంటూ ఆ గణేశుణ్ణి సర్వవిఘ్నహరం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతం వందేహం గణనాయకం అనుకుంటూ మనం ఈ పత్రాలతో పూజించడంలో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకుంటే ఆయన ఇచ్చేటువంటి ఆ వేద విజ్ఞాన విభుడుగా ఆ విఘ్నేశ్వరుడు సర్వ సిద్ధి ప్రదాయకుడే, ఓంకార తేజుడుగా, అనంత రూపుడుగా, గణనాయకుడుగా, వక్రతుండ వినాయకుడు, నిర్వికార నిర్గుణుడిగా హేరంబుడు, హరిద్రూపుడు, హరితపత్ర పూజితుడు, పుడమీతేజ పసుపు గణపతి, ఇటువంటి సృష్టి ప్రతి రూపంలోనూ ప్రతిరూపంగా మనకి ప్రతిబింబించేటువంటి ప్రథమ పూజ్యుడు పృథ్వీరూపుడు పార్వతీతనయుడే ఆ వినాయకుడే. కనుక వినయతేజ విబుధశీలి అంటే వినయంతో ఉండి విజ్ఞతతోటి ఆ విజయాన్ని సాధించడానికి ఆ వినమ్రత ఏదైతే ఉందో అది విఘ్నేశ్వరుడు యొక్క విశిష్టతే. కనుకనే విఘ్ననాశకుడు, మూలాధార చక్ర అధిష్టానుడు, మూల మూలాలకు శివశక్తి వ్యాపకుడు, విశ్వనాయకుడు, లంబోదరుడు వినాయకుడే కనుక ఆ ప్రకృతి స్వరూప ప్రమదగణ తేజుడుగా సృష్టి వనరులను సంపదలను తోటి మరి ఏ ఆడంబరాలు అక్కర్లేదు, విలాసాలకు తోటి ప్రకృతి వనరులను దుర్వినియోగం చేయకుండా ప్రకృతి సిద్ధంగా మనం ఈ ఏకవింశతి పత్రాలతోటి, పుష్పాలతోటి, గరిక పూజతోటి ఆ ఉర్వీపతికి, ఉమాసుతుడికి, గణేశుడికి ఆరాధించేసేటువంటి నవరాత్రుల యొక్క విశేషం ఈ. అందుకనే ముందుగా ప్రథమ పూజ్యుడి యొక్క గణేష నవరాత్రుల తర్వాత అమ్మ వస్తుంది. అందుకని ఆశ్వీజ మాసం ఏదైతే శక్తి ఆరాధన, తర్వాత కార్తీక మాసం శివారాధన, ఇలాగ మనలో ఉన్నటువంటి ఆ పంచాయతన పూజా విధానం కూడా జగద్గురువులు అందించినట్టుగా చాలా విశేషమైంది. కనుక ఓం గం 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 గణపతే నమః అంటూ ఆ యుగాల సంస్కార సీమలో పవిత్ర నదీనదాల వనరుల జీవనోత్తేజ సకల విద్యాకళ్ళ ఉర్వీపతి అయినటువంటి ఆ ఉత్తేజదాయకుడు పరమాత్ముడు పరమశివ సుతుడు గణేశ్వరుని కొలుద్దాం, తరిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి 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 శాంతి.